రా, ఎటు పోతున్నా? ఎటు పోతున్నా? ఎటు పోతున్నా రే? ఎటు పోతున్నా?
వదిలే పోరా రే.
ఎటు పోతున్నారా? ఎటు పోతున్నా? ఎటు
ఇదేంటయ్యా ఇద్యా? ఓయమ్మా,
నీళ్ళు పోస్తా. వేడి నీళ్ళు పోస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మధ్యన చాలా ఎక్కువ ఇస్తున్నాం రా. ఏం మళ్ళీ prank ఏంది ఇది?
కాదు. ఏమైంది?
పిచ్చిలేసిందా నువ్వు?
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
Hi friends, welcome to naughty family. Hi friends, ఇప్పుడు వచ్చేసి అయితే అన్న మీద అయితే మేము అయితే prank అయిపోతున్నాం.
అవునా, నిజమా?
ఏంటంటే అన్న అయితే గార్డెన్ అయితే ఉండు, నైట్ మొత్తం ఎడిటింగ్ చేసుకుంటా అయితే అన్నం ఏంటంటే వాటర్ అయితే పోస్తాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
పోసినాక అన్న రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. మళ్ళీ అలాగే మాకైతే మీ సపోర్ట్ మాకేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాట్సాప్ స్టేటస్లలో కూడా పెట్టుకోండి. అట్లే మీ వాళ్ళకు ఎవరినైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చలో పద, ఇప్పుడైతే మనం వెళ్దాం. Let's go.
ఇదేంటయ్యా ఇద్యా? ఓయమ్మా.
ఆగు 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 ఆగు. ఏ పండు స్వెటర్ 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 స్వెటర్.
ఎందుకన్నా?
ఆగు ఆగు ఆగు.
అంగీలు తెచ్చి
చల్ల చల్లగా ఉంది.
ఉంది. అంగీలు తెచ్చి
చల్ల చల్లగా ఉంది.
ఉంది.
ఆ? ఏంది ఇది? ఏంది ఇది?
ఏమైంది?
పిచ్చిలేసిందా నువ్వు? ఏంది ఇది?
ఏమైంది?
పిచ్చిలేసిందా నువ్వు?
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఈ మధ్యన చాలా ఎక్కువ ఇస్తున్నావు రా.
ఏమైపోయింది?
ఏం మళ్ళీ ప్రాంక?
కాదు.
మళ్ళీ ప్రాంక?
కాదు.
ఏంటి కొత్త మ్యాటర్ స్టార్ట్ అయింది?
వాటర్ పోషన్.
అరే వాటర్ వేయడానికి ఇదేనారా? అగో నీళ్లు పెట్టుకొని పడుకున్నారా? అగో కుక్కర్లో కూడా నీళ్లు పెట్టుకున్నా.
కుక్కరా పోయి తాను చెప్పు.
ఏందిరా నాకు అర్థం కాదు. స్నానం చేయడానికే పెట్టుకున్నా. ఏంది ఇది? స్నానం చేయడానికే పెట్టుకున్నా. ఏంది ఇది?
వదిలే పోరా రే.
చల్లగా బెడ్షీట్ ఖరాబ్.
అయిపోయి
మెత్త కింద ఉండాలి కదా.
తీసినాం.
పిచ్చి గిట్ల లేచి నాదిరా.
మరి మెత్తున పండుకోమని మళ్ళీ ఒక మెత్తుంది.
ఏ స్కూల్కు
సార్ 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 ఏంటి సార్ అది?
మరి మెత్తున పండుకోమని మళ్ళీ ఒక మెత్తుంది.
ఏ స్కూల్కి పోతలేరా?
పోతే నేను పోతున్నా.
వదిలే వదిలే,
మరి పోయేటోని పోక గీదేందిరా నాకు అర్థం కాదు.
Time pass.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఆయన నా తెలియదు, ఆయనే చెప్పింది నాకు ఇదంతా.
నీళ్ళు తీసుకురాపు, నీళ్ళు
అవు
నాకేం తెలియదు.
తీసుకురాపు, నీళ్ళు తీసుకురాపు,
ఫైనల్ గా మీరు మరి నేను
తీసుకురా
వద్దు వద్దు.
తీసుకురాపో, తీసుకురాపో.
తీసుకురా.
వేడి నీళ్ళు పోస్తా, వేడి నీళ్ళు పోస్తా,
పోయి ఇక వచ్చే పోయి ఇక వచ్చే.
వేడి నీళ్ళు పోస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇంకా ఏందిరా ఇది నాకు అర్థం కాదు.
తీసుకురా.
ఏ ఏందిరా నువ్వన్నా చెప్పొచ్చు కదా, చల్లగా ఉంది.
ఏమైంది? ఉంటుంది వాటర్.
చల్లటి చల్ల చల్లగా ఉంటే ఇంకెట్లుంటుంది అయినా?
అగో
నేను ఎడిటింగ్ ఇగో ప్రొడ్యూస్లో పెట్టి పడుకున్నా. ఇగో చూడు, అది లాక్లు చేసిన ప్రొడ్యూస్లో పెట్టి పడుకున్నా. అది ప్రొడ్యూస్లో పెట్టి అగో వాటర్ పెట్టుకొని పడుకున్నా. మీరేమో ఈ కథలు కొడుతారు. మంచి నిద్రలు ఉన్నా డిస్టర్బ్ చేసినావు. ఏంది వర్షం కుడుతుందేమో నేను అనుకుంటున్నా కళ్ళ. అది చూసేసరికి మొత్తం అరే ఎందుకు తీస్తున్నావు రా నాకు అర్థం కాదు. తీసేటప్పుడు డే టైంలో రాదు,
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఎవడొద్దంటుండు?
ఆహా అట్లంటే
డే టైంలో నువ్వు పడుకోగా అన్న.
సరే మస్తు ఎక్కువ అవుతుంది వీనికైతే. ఏ ఆగు, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. మంచిగా దొరికినావు కానీ నెక్స్ట్ టైం చూడు రే. ఇప్పుడు వీడు ఇట్లా పోసిండు కదా వాటర్, మొన్ననేమో బైక్ prank చేసిండు, నా బండి తీసుకుపోయారు వీళ్ళు, చింటుగాడు వీళ్ళందరూ కలిసి బండి తీసుకుపోయారు. బండి తీసుకుపోయి ఆడేం చేసారు, ఇదే prank చేసారు. వీనికి ఏమో అయింది అనుకున్నా, అది అట్లా prank చేసి ఇప్పుడు ఏం చేసారు, మంచి నిద్రలో ఉంటే ఇగో నైట్ నిద్రపోలేదు, మంచి నిద్రలో ఉంటే ఇగో వాటర్ పోసిండు. బయటికి వెళ్ళేది ఉంది ఇప్పుడు నేను, స్నానం చేసే వెళ్ళాలి. బయటికి వెళ్ళేది ఉంది ఇప్పుడు నేను, స్నానం చేసే వెళ్ళాలి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆల్రెడీ చేసిన చేపిస్తున్నాం కదా తాను.
బయట ఎట్లుంది, కూల్గా ఉంది. ఏ అరే
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
ఆగుదా.
వద్దు, వద్దు.
ఇది ఇది ఇది
ఏ, తీత పట్టింది, తీత పట్టి- ఆ మొత్తం ప్లాన్ వాందే.
అబ్బా నీ ప్లాన్ కన్నా నువ్వు రా ఇటు.
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా?
కూర్చోరా, ఎందుకు కూర్చో, కూర్చో.
అక్కేరే మొత్తం పచ్చిగా అయింది.
అక్కేరు మా చిన్న
మొత్తం మొత్తం పచ్చిగా అయింది.
అది ఎప్పుడు
No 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 no.
అరే వదలరా, ఇక తీసుకో, ఇంటికి తీసుకో.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నన్ను అడిగిన పాస్వర్డ్ ఏదేదో కొట్టిండు.
ఏ, దెబ్బ
రా, ఎటు పోతున్నా? ఎటు పోతున్నా? ఎటు పోతున్నా రేయ్? ఎటు పోతున్నా?
వదిలే పోరా రే.
ఎటు పోతున్నారా? ఎటు పోతున్నా? ఎటు పోతున్నా? ఎటు పోతున్నా? ఉరుకుతున్నా? ఎటు పోతున్నా? ఓయ్
2 నిమిషాలు తక్కువ.
స్కూల్ పోతున్నావా నువ్వు?
వదిలే.
ఎందుకు?
పండు ఉంది.
ఒకసారి బాటిల్ కాదురా, బాటిల్ తోటి ఏమంటారా? ఇది నాది కదరా.
నీదే.
Water bottle.
నీదే అన్న. నీ వాటర్ బాటిల్.
అది అనుకో, అది అనుకో.
అబ్బా
అది అనుకో, అది అనుకో.
అబ్బా
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏంది?
ఏంది?
పోతుందని.
ఎట్రా?
ఏ దారి మనం పోతుంది అన్నకు అట్లా చెప్తాడు కానీ.
ఇట్రా ఇట్రా బిడ్డ ఇట్రా. ఇక ఆనందంగా ఉందా? ఇక ఆనందంగా ఉందా?
ఇక ఇప్పుడైతే వీడు ఆ prank ఈ prank అని చేస్తుండు. అరే ఇవన్నీ ఎక్కడ చూస్తున్నారా నాకు అర్థం కాదు. గీ బాటిల్ పట్టుకొని నీళ్ళు పోసుడు ఏందిరా నాకు అర్థం కాదు.
టెక్నాలజీ.
బాత్రూమ్ పోయేది ఉంటే బాత్రూమ్ పో దీంతో, బాత్రూమ్ పోయేది ఉంటే బాత్రూమ్ పో దీంతో.
No, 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 no.
Technology.
ఏం టెక్నాలజీ? ఇప్పుడు నేను వేస్తా చూడుర్రి కంపల్సరిగా. అరే చేపేదిరా, ఇక నీ భయానికి చేప కూడా అగో అటు పోయింది.
అయ్యే అలా పింక్ లేకు గ్రీన్ ఉంటాయి.
ఇప్పుడైతే కంపల్సరీ చెప్తున్నా, నెక్స్ట్ టైం చూడు వాని మీద వీని మీద ఎట్లా పడుతుందో చూడు.
నాకేం తెలియదు, నాకేం తెలియదు,
వాటర్ prank చేస్తా, చేసి చూపెడుతూ చూడు,
నాకేం తెలియదు, నన్నేమను.
ఇంకా
చేసినట్టే కనబడదు చూడు.
అంతేనా?
నాకేం తెలియదు, నన్నేమనకు.
సేమ్ పండుకోతి లెక్కనే ఉన్నావురా నువ్వైతే, పండుకోతివే.
అవును మరి నేను పండుకో తినే.